నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర రాజేష్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మార్చిన ముప్పై ఎనిమిది మంది అభ్యర్థుల్లో ముప్పై ఏడు మంది బీసీ ఎస్టీలు మాత్రమే ఉన్నారు. మార్చుకోకుండా ఏదైనా ఉన్నారు అంటే అది ఒక రెడ్డి కుటుంబం మాత్రమే అని చెప్పేసి అని అంటున్నారు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు సార్?
జగన్మోహన్ రెడ్డి గారు మైకి దొరికిన ప్రతి సందర్భంలో కూడా ఆయన ప్రస్తావించేది ఏంటి అంటే, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని చెప్పని సంబోధిస్తూ ఉంటారు. ప్రజలందరూ ఏమనుకుంటారంటే, ఆహా, ఇంతటి గొప్ప సామాజిక న్యాయం అమలుపరిచే నాయకుడు ఇతనే కదా అని చెప్పని ప్రజలు భావించాలని చెప్పని ఆయన ఉద్దేశం. కానీ ఆయన ప్రభుత్వము, ఆయన పార్టీ, ఆయన వ్యవహార శైలి, వారి నైజం, వారు పదవులకు ఎంపిక చేసుకుంటున్న అభ్యర్థులు, పదవులు కల్పిస్తున్న వాళ్ళు, వీళ్ళందరినీ తరచి చూసిన తర్వాత ప్రజలు ఆల్రెడీ ఒక నిశ్చయాభిప్రాయానికి వచ్చేసారు. జగన్మోహన్ రెడ్డి గారి ఈ ప్రసంగాల్లో ఎంత స్థాయి పసుంటుందయ్యా అంటే, మనకి సామెత చెప్తారు కదా, మైసూరు పాకులో మైసూరు ఉండదు, నేతి బీరకాయలో నెయ్యి ఉండదు అని చెప్పని. జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించే ఈ సామాజిక న్యాయంలో సామాజికత ఉండదు, న్యాయం ఉండదు. ఆయనకి ఉండే ఏకైక న్యాయం స్వన్యాయం, ఆయనకు సంబంధించిన వాళ్ళకి న్యాయం చేసుకోవటమే. ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు ఆయనకు ఓటేసింది ఆయన వర్గీయులకి మేలు చేసుకోవటం కోసం ఆయనకు అధికారం కట్టబెట్టారు. ఈ నిన్న రెండో విడత లిస్టు అనౌన్స్ చేశారు. దాంట్లో భూమన కరుణాకర్ రెడ్డి గారి అబ్బాయికి టికెట్ ఖరారు చేశారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి అబ్బాయికి టికెట్ ఖరారు చేశారు. కానీ నిత్యం జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడి తన స్వంత సామాజిక వర్గీయులైన పవన్ కళ్యాణ్ గారి మీద విరుచుకుపడే గుడివాడ అమర్నాథ్కి టికెట్ ఖరారు చేయాల. తర్వాత మల్లాది విష్ణు, ఆయన విజయవాడ సెంట్రల్ నుంచి ఉన్నారు, ఆయనకి టికెట్ ఖరారు చేయాల. వీళ్ళ మీద వ్యతిరేకత ఉంది, కానీ మిగిలిన అందరి మీద సానుకూలత ఉంది. ఎంపీలను ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్యేలను ఎంపీలుగా, ఈ నియోజకవర్గం నుంచి ఆ నియోజకవర్గానికి, ఆ నియోజకవర్గం నుంచి ఈ నియోజకవర్గానికి, అంటే ఏంటంటే ఆయన ఉద్దేశం కొత్త సీసాలో పాత సారా నింపే ప్రయత్నం చేస్తున్నారు. అభ్యర్థులు వాళ్లే, నియోజకవర్గాలు మార్చడం ద్వారా అక్కడ ప్రజలకి వీళ్ళు కొత్త అని చెప్పని అనిపించాలని చెప్పి నేను తాపత్రయం. ఇవాళ సమాచార సాంకేతిక విప్లవం ఈ స్థాయిలో ఇవాళ ప్రతి ఒక్కరి ఫింగర్ టిప్స్ మీద సమాచారం ఉంటున్న నేపథ్యంలో ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే పనితీరేంటి, ఆయన ఎంత మెరుగ్గా పనిచేస్తున్నాడు అనేది పక్క నియోజకవర్గ ప్రజలకు తెలియదా? అక్కడ వ్యతిరేకత మూటగట్టుకున్న ప్రజాప్రతినిధి ఇక్కడ గొప్ప ఆదర్శ అభ్యుదయ భావాలు కలిగిన అభ్యర్థి ఎట్టవుతాడు? అంటే ఆయన ఉద్దేశం ఎట్లా ఉందంటే, నేను చాలా గొప్ప మ్యానిపులేటర్ని, నేను నియోజకవర్గం మార్చగానే ఎట్లుండేదంటే మనకి వెనకటి సినిమాల్లో మారువేషాలని వేసేవాళ్ళు. హీరో ఒక గడ్డం పెట్టుకొని, ఒక కళ్ళజోడు పెట్టుకొని, ఒక లేదు ఒక ఇంత పులిపురు కాయ మేకప్ పెట్టుకుంటే తను ఎవరు గుర్తించట్లేదు అని చెప్పని. అంటే ఆ రోజుల్లో ప్రజలు అమాయకులు, ఆ రోజుల్లో బహుశా నడిచిపోయింది అది. ఇవాళ ప్రజలకు ఇంత సాంకేతిక పెరిగిపోయి, ప్రజలకు రాజకీయ చైతన్యం పెరిగి, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడేం జరుగుతుందో అవగాహన చేసుకునే పరిజ్ఞానం ప్రజలకు పెరిగిన తర్వాత పక్క నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనితీరు గురించి అంతటి అవగాహన లేని పరిస్థితుల్లో ప్రజలు ఎవరున్నారు ఇవాళ? జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అట్లా భావిస్తున్నారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి కలిసి వచ్చిన అంశాలు ఇవన్నీ కూడా కళ్ళ ముందు chandrababu naidu గారి ప్రభుత్వం ఏ రకంగా అభివృద్ధి చేస్తుంది, ఏ రకంగా పథకాలు పంపిణీ చేస్తుంది, ఏ రకమైన పారదర్శకత పాటి పాటిస్తుంది అనేది కళ్ళ ముందు కనిపిస్తున్నా కూడా వీటి గురించి చర్చ జరగకుండా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ఫుల్గా కులాల పేరు మీద, అవినీతి పేరు మీద, అరాచకాల పేరు మీద, నేరాల పేరు మీద chandrababu naidu గారి మీద నిందలు మోపుతా ప్రజల దృష్టికోణంలో chandrababu naidu గారిని ఓడించాలనే అభిప్రాయం కలిగించడంలో సక్సెస్ అయ్యారు. కాబట్టి నేను ఎప్పుడు ఇలాగే మ్యానిపులేట్ చేయగలనని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఆ రోజు ఆయన ప్రతిపక్ష నాయకుడు, ఆ రోజు ఆయన చెప్పే స్టేజ్లో ఉన్నారు. ఇవాళ పాలకుడు, ఇవాళ పరిపాలన చూపించాల్సిన పరిస్థితులు ఆయన ఉన్నారు. ఆ పరిపాలన గాలికి వదిలేసి తన అసమర్థతను కప్పిపెట్టుకోవడానికి ఇవాళ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేని తన నిస్సహాయతని, తను చేసిన వాగ్దానాల్ని నెరవేర్చుకోలేని తన అసమర్థతని ఇవాళ ప్రజల ముందు కప్పిపెట్టుకోవడం కోసం ఈ రకంగా ఎమ్మెల్యేలను షఫలింగ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు చెప్పడం జరిగింది కదా, దళితులు మాత్రమే బలిపశువులుగా మారుతున్నారు, ఇవాళ దళితుల మీద మాత్రమే వ్యతిరేకత ఉన్నట్టుగా చిత్రీకరిస్తున్నారు, వాస్తవంగా దళిత నియోజకవర్గాల్లో మా మాట ఏం చెల్లుబాటు అవుతుంది, ఇక్కడ మా మీద పెత్తనం చేస్తున్నది, మాకు ఆదేశాలు ఇస్తున్నది, మేము పాటించాల్సి వస్తుంది కూడా ఈ జిల్లాలో ఉన్న రెడ్లు మాటే, అయినా సరే వ్యతిరేకతకు మేము బాధ్యులవుతున్నాం, ఇవాళ మమ్మల్ని బలిపశువులు చేస్తున్నారు, మా రాజకీయ భవిష్యత్తు అగమ్యగోచరంగా మారుతుంది, మాకు అభ్యర్థిత్వాలు నిరాకరిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో సామాజిక న్యాయం లేదు, ఆయన సామాజిక న్యాయం పాటించడు, దళిత ఎమ్మెల్యేలకి కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడు, సంవత్సరాల తరబడి ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రిని కలవటం కూడా దుస్సాధ్యంగా మారిపోతుంది అని చెప్పని వాళ్ళ సొంత పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే స్పష్టం చేస్తున్న దగ్గర ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు తను తాను సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ నిన్న జరిగిన ఎంపిక ప్రాసెస్ ఒకసారి గమనించుకుంటే ఉషాశ్రీ చరణ్ గారిని తీసుకొచ్చి పెనుగొండ నియోజకవర్గంలో, పెనుగొండలో ఉన్న శంకర్ నారాయణ గారిని అనంతపూర్ పార్లమెంట్ ఇన్ఛార్జిగా, అనంతపూర్ పార్లమెంట్ మెంబర్గా ఉన్న ఆయన్ని కళ్యాణదుర్గానికి, అంటే ఇట్లా ఈ మార్పు చేర్పులు చేయటం మూలాన ఎవరిని ఏమార్చే ప్రయత్నం చేస్తారు? అంటే ఎంపీగా వీళ్ళు అద్భుత పనితీరు కనపరిచారు అని చెప్పని ఎమ్మెల్యేగా పంపిస్తున్నారా? ఎమ్మెల్యేగా చాలా అద్భుత పనితీరు కనపరిచారు అని చెప్పని ఆయన మంత్రివర్గ సహచరుడిగా ఉండి మంత్రివర్గంలో అసమర్థుడు అని చెప్పని ఆయన మంత్రి నుంచి తప్పించారు. ఇవాళ ఆయన తీసుకెళ్లి ఎంపీగా నామినేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత అన్నిటికంటే విచిత్రమైంది ఏంటి అంటే కర్ణాటకకి సంబంధించి గతంలో పార్లమెంట్ మెంబర్గా పనిచేస్తున్న బళ్ళారి నుంచి ఇప్పుడు అక్కడ కర్ణాటక నుంచిలో మంత్రిగా ఉన్న శ్రీరాములు గారి సోదరి శాంతమ్మ గారు అనే ఆమెను తీసుకొచ్చి హిందూపూర్ నియోజకవర్గంలో నిన్న ఇన్ఛార్జ్గా ప్రకటించారు. నిన్నే పార్టీలో చేసుకున్నారు, నిన్న అభ్యర్థిగా ప్రకటించేశారు. అంటే రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆ హిందూపూర్లో పోటీ చేయగలిగిన సమర్థులైన నాయకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేరు ఆయనకి. ఇవాళ కర్ణాటక నుంచి దిగుమతి చేసుకున్నారు. ఎందుకనంటే వాళ్ళకి వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి, వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి.
అక్రమ మైనింగ్ లావాదేవీల్లో గాలి జనార్దన్ రెడ్డి గారితో సహచరులుగా ఉండి ఈ మైనింగ్ నుంచి ఎదిగిన కుటుంబాలు కాబట్టి, వాటిల్లో వీళ్ళందరూ మాజీ సహచరులు కాబట్టి, కేసుల్లో కో అక్యూజులు కాబట్టి ఇవాళ వాళ్ళు దగ్గర చుట్టాలయ్యారు. ఇక్కడ పార్టీ జెండా మోసి సుదీర్ఘంగా పార్టీలో పనిచేస్తున్న, మొదటి నుంచి పార్టీకి అంకిత భావంతో ఉండి ఈయన కష్టకాలంలో ఈయన వెనక సేలైన ఎవరూ ఇవాళ అభ్యర్థులుగా పరిగణలోకి తీసుకోవడానికి ఆస్కారం లేదు. తర్వాత గుడివాడ అమర్నాథ్, ఆయన IT పారిశ్రామిక శాఖ మంత్రిగా ఉండి చిత్ర విచిత్రమైన వ్యాఖ్యానాలు చేసేవాడు. పారిశ్రామిక ఒప్పందాలు ఇప్పుడే జరుగుతున్నాయి, అవి అపరిపక్వ స్టేజ్లో ఉన్నాయి, కోడి గుడ్డు ఇప్పుడే పెట్టింది, అది పొదగాలి, పిల్లవ్వాలి, కోతకు రావాలి కదా అని చెప్పని చివరికి ఆయన్ని గుడ్డు శాఖ మంత్రి, గుడ్డు మంత్రి అని చెప్పని పిలిచే స్టేజ్కి ప్రజలు అపహాస్యం పాలయ్యాడు. పైగా జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండా అమలుపరచడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు తనకు రాజకీయ ప్రత్యర్థిగా ఉండి తన ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు అని చెప్పని పవన్ కళ్యాణ్ గారిని నిత్యం అదే సామాజిక వర్గీయులతోటి దూషించి ఏర్పాటు చేసేవాడు. పేర్ని నాని, తర్వాత గుడివాడ అమర్నాథ్, అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళతోటి. ఇవాళ అట్లా తన సామాజిక వర్గానికి కూడా దూరం అయిపోయాడు అమర్నాథ్. కానీ ఆయన మీద వ్యతిరేకత ఉంది అని చెప్పని వాళ్ళు అనకాపల్లిలో భరత్ కుమార్ అని చెప్పి ఒక ఆయన తీసుకొచ్చి అక్కడ పెట్టి అమర్నాథ్ టికెట్ గాలిలో పెట్టారు. ఇట్లా రకరకాల ప్రయోగాలు బ దళితుల మీద, ఎస్సీల మీద, కాపుల మీద, బ్రాహ్మణుల మీద ఇటువంటి ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళ మీద, ఎస్టీల మీద. ఇవి ఎంత స్థాయిలో రేపు ఫలితం ఇస్తాయో ఒకసారి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చిన తర్వాత, పాలకుడిగా ముఖ్యమంత్రి గారి మీద వ్యతిరేకత వచ్చినాక ఆయన ఎమ్మెల్యేల మీద వ్యతిరేకతను ఏ విధంగా సమర్థించుకుంటారు? ఎమ్మెల్యేల మీద వ్యతిరేకతే పరిగణలోకి తీసుకొని వాళ్ళ అభ్యర్థిత్వాలు నిరాకరించారు అనుకుందాం. మరి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో పులివెందుల్లో తెలుగుదేశానికి మెజార్టీ వచ్చింది కదా, మరి జగన్మోహన్ రెడ్డి గారికి నైతిక బాధ్యత తీసుకునే ధైర్యం ఉందా? ఆ నిజాయితీ ఉందా ఆయన దగ్గర? తన నియోజకవర్గంలో తెలుగుదేశానికి మెజార్టీ వచ్చింది, తన నియోజకవర్గానికి సంబంధించిన తెలుగుదేశం అభ్యర్థి ఎమ్మెల్సీగా నెగ్గారు అక్కడ. మరి నిజాయితీగా కట్టుబడి ఉంటే మరి ఆయన అభ్యర్థిత్వం కూడా మార్చుకోవాలిగా, ఆయన అభ్యర్థిత్వం కూడా నిరాకరణకు గురవ్వాలిగా. ఆ పారదర్శకత, ఆ నిజాయితీ ఆయన దగ్గర ఉందా? చిత్తశుద్ధి ఉందా? అంటే నాయకుడిగా ఉన్నాడు కాబట్టి తన మటుకు ఎక్స్క్యూజా? మిగిలిన వాళ్ళని బలిపశువులు చేసే ప్రయత్నం చేస్తున్నారా? పైగా సింగిల్ సింహం అని చెప్పుకునే ఆయన తన ప్రభుత్వం పట్ల సానుకూలత ఉంది అని చెప్పుకుంటున్నప్పుడు ఎమ్మెల్యేలు కూడా ప్రభుత్వంలో భాగమే కదా, కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ కదా, ఎమ్మెల్యేల సమూహమే కదా ప్రభుత్వం అంటే, ప్రభుత్వం వేరు కాదు కదా. ఇవాళ ముఖ్యమంత్రి వేరు, ఎమ్మెల్యేలు వేరా? ముఖ్యమంత్రి కూడా ఒక ఎమ్మెల్యేనే, పులివెందుల నుంచి ఎంపిక కాబడిన ఎమ్మెల్యే. ఎమ్మెల్యేలు కలిపి లెజిస్లేచర్ పార్టీలో ముఖ్యమంత్రిని ఎంపిక ఎంపిక చేసుకుంటారు. ఇవాళ ముఖ్యమంత్రి పట్ల మటుకు సానుకూలత సానుకూలత ఉంది, ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత ఉంది అని అంటే ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత పెరుగుతున్నప్పుడు దాన్ని కట్టడి చేయాల్సిన బాధ్యత, దాన్ని చక్కదిద్దాల్సిన బాధ్యత నాయకుడిగా మీ మీద కదా. మీరు పార్టీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి, రెండు పాత్రలు మీవే కదా.
మీ పార్టీ నాయకులు తప్పు చేస్తున్నప్పుడు, వాళ్ళు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు, వాళ్ళు ప్రజాకంటకంగా మారుతున్నారు అనుకున్నప్పుడు దాన్ని ఎందుకు చక్కదిద్దే ప్రయత్నం చేయాలా? ఇవాళ ఎవరిని చక్కదిద్దే ప్రయత్నం చేశారు మీరు? ఇవాళ గుమ్మనూరు జయరాం గారు బెంచ్ కారు కానుకగా తీసుకున్నాడు అని చెప్పని ఆరోపణలు వచ్చినాయి. ఆయన పిలిచి ఎవరిని అడిగారా? ఆయన తన సొంత గ్రామంలో పేకాట శిబిరం నిర్వహిస్తున్నాడు, పోలీసులు రైట్కి వెళ్తే వాళ్ళని పట్టు కొట్టారు అని చెప్పని ఆరోపణలు వచ్చినాయి. చర్యలు తీసుకునే ప్రయత్నం చేశారా? ఆయన ఆయన నియోజకవర్గానికి సంబంధించిన ఒక కంపెనీకి సంబంధించిన భూముల్ని వాళ్ళ కుటుంబం పేరిటే బదలాయింపు చేసుకున్నారని చెప్పని ఆరోపణలు వచ్చినాయి. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నోటీసులు ఇచ్చింది. ఏదైనా వివరణ అడిగే ప్రయత్నం చేశారా? ఆయన చేత వివరణ ఇప్పించే ప్రయత్నం చేశారా? అవన్నీ మీకు ఆమోదయోగ్యం. అవేవి తప్పులు కాదు. వనరుల లూటీ తప్పు కాదు, బహుమతులు తీసుకోవడం తప్పు కాదు, పోలీసుల మీద దాడి చేసి పేకాట శిబిరాలు నిర్వహించడం తప్పు కాదు. కానీ కొంతమందిని మాత్రం సెలెక్టివ్గా ఇవాళ బాధ్యత చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే ఉషాశ్రీ చరణ్ గారికి ఇవాళ పెనుగొండ తీసుకొచ్చి ఇవాళ పోటీకి నిలబెడతా ఉన్నారు. మంత్రిగా ఉన్నారు ఆమె. వారి కుటుంబం పేరిట ఒక సోలార్ ప్లాంట్ యాజమాన్యానికి కేటాయించిన భూముల్ని బెదిరించి వాళ్ళ కుటుంబం పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటే, సోలార్ ప్లాంట్ ఎస్టాబ్లిష్ అవ్వాల్సిన భూములు వాళ్ళ కుటుంబం పేరిట బదలాయింపు జరిగితే ఎందుకని చర్యలు తీసుకోవాలా? అదే జిల్లాలో కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ధర్మవరం ఎమ్మెల్యే, ఆయన ఇంకో సోలార్ ప్లాంట్కి సంబంధించిన యాజమాన్యం నుంచి భూములు బదలాయింపు చేసుకుంటే వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద ఎందుకని చర్యలు తీసుకోవాలా? అదే జిల్లాలో రాప్తాడు ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అక్కడ జాకీ అండర్ గార్మెంట్ యూనిట్ నుంచి డబ్బులు డిమాండ్ చేశారని చెప్పని ఆ పరిశ్రమ తెలంగాణకు తరలిపోతే ఆయన మీద చర్యలు ఎందుకు తీసుకోవాలా? ఇవాళ మీ సమక్షంలోనే ఆ రోజు ఎంపీగా ఉండి ఇవాళ టికెట్ నిరాకరణకు గురైన గోరంట్ల మాధవ్ మీ సమక్షంలోనే కియా ప్లాంట్ యాజమాన్యాన్ని బెదిరిస్తే, ఆ కియా ప్లాంట్ యాజమాన్యం సంబంధించి యాన్సిలరీ యూనిట్స్ అక్కడ ఎస్టాబ్లిష్ అవ్వకుండా పోతే, వాళ్ళ ఎలక్ట్రికల్ వెహికల్ ప్లాంట్ అతిగతి లేకుండా పోతే ఎందుకని ఆయన మీద ముందుగానే చర్యలు తీసుకునే ప్రయత్నం చేయాలా? ఇవాళ పుణ్యకాలం అంతా గడిచిపోయినాక ఇవాళ టికెట్ నిరాకరణ కాదు కదా, ఇవాళ పారిశ్రామిక వర్గాల్లో ఆ భరోసా నింపాల్సిన బాధ్యత మీది కదా, ఎందుకని ఆ ప్రయత్నం చేయాలా? జువారీ సిమెంట్ పరిశ్రమ కడప జిల్లాలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చేత మీరే వేధింపులకు గురి చేస్తే ఇవాళ రాష్ట్ర పారిశ్రామికీకరణకి అది పెను విఘాతంగా మారుతుంటే అమరరాజా ఫ్యాక్టరీని మూసేయించాలి అని చెప్పని మీరు చేసిన ప్రయత్నం ఇవాళ తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు తెలంగాణకి పెట్టుబడి తరలిపోతే బాధ్యత మీది కాదా? పదిహేను వేల కోట్లు రిలయన్స్ ఎస్ఈజెడ్ చిత్తూరు జిల్లా నుంచి తరలిపోవటానికి కారకులు మీరు కాదా? ఇవాళ Asian paper pulp unit Ramayapatnam నుంచి తరలిపోవటానికి మీరు కాదా కారకులు? ఇన్ని పారిశ్రామిక ఒప్పందాలు రద్దయిపోతూ ఉంటే, వేరే రాష్ట్రాలకు తరలిపోతూ ఉంటే ముఖ్యమంత్రిగా మీరేం బాధ్యత తీసుకున్నారు? మీ పరిపాలనా వైఫల్యం కదా ఇది. ఇవాళ దేశంలోనే అత్యధిక ధరకు పెట్రోల్ డీజిల్ అమ్ముతున్నారు, ఎనిమిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు, మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, రేషన్ ధరలు పెంచారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు, చెత్త పన్ను ఇంపోజ్ చేస్తున్నారు. ఇన్ని రకాల పన్నుల భారం ప్రజల మీద మోపి ఇవాళ అసలు సిసలు వ్యతిరేకతకి మీరు కాదా బాధ్యులు? ఇవాళ మీరు ఎమ్మెల్యేని బాధ్యులుగా చిత్రీకరించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? ఇవాళ ఉద్యోగులకు ఇస్తానన్న సిపిఎస్ అతిగతి లేకుండా పోవడానికి మీరు కారకులు, జాబ్ క్యాలెండర్ రిలీజు యువతకు చేసిన వాగ్దానం విస్మరించడానికి మీరు కారకులు, మద్యపాన నిషేధం చేస్తానని వాగ్దానం చేసింది మీరు, అమరావతిలోని రాజధాని కొనసాగుద్దని వాగ్దానం చేసింది మీరు. ఇవాళ అన్ని రకాల విధ్వంసాలకి మీరు కారకులు అయ్యుండి వాటిని అమలుపరచలేని నిస్సహాయులుగా మీరుండి ఒక అసమర్థ పాలన మీరు అందిస్తా మీరు వాళ్ళ ఎమ్మెల్యేని బలిపశువులు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవి ఏవి మిమ్మల్ని కాపాడవు. ఎందుకంటే ప్రజలకు నిశ్చితాభిప్రాయానికి వచ్చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ముందు మీరు మీ సోషల్ మీడియా, మీ వ్యూహకర్తలు మీకు ఇచ్చిన ఎలివేషన్ దృష్ట్యా ప్రజలు చాలా హై ఎక్స్పెక్టేషన్తో మీకు అధికారం కట్టబెట్టారు. ఇవాళ పాలకుడిగా మీ పరిపాలనా దక్షత ఏంటనేది ప్రజలు నిశ్చితంగా గమనించిన తర్వాత, మీ పరిపాలన వాళ్ళ జీవితాల మీద ఎటువంటి ప్రభావం చూపుతుందనేది ప్రజలు రియలైజ్ అయిన తర్వాత ఇంకా ఇంకా మీ మాయమాటలు, మీ మ్యానిపులేషన్స్ ప్రభావంలో పడటానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఖచ్చితంగా మీ ప్రతి అడుగు మీ వైపుకు బూమరాంగ్ అవటం ఖాయం.